నా పేరు రేష్మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము నల్లగండ్ల నుంచి వచ్చాము.
ఇంతకుముందు వచ్చారా? ఫస్ట్ టైమా?
లేదు, ఇదే ఫస్ట్ టైం.
అంటే ఎలా తెలిసింది ఆంటీ గురించి?
యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఆంటీ ఆంటీ నడుస్తుంది కదా, kumari aunty ఫుడ్స్ అనేసి.
ఓకే.
సో చాలా మంది క్లిక్ అయింది కాబట్టి అందరు ఇక్కడే వస్తున్నారు. మీరు చూసుకుంటే అన్ని షాప్స్లో ఎక్కడ లేరు జనాలు. ఇక్కడ ఉన్నంత వరకు ఇక్కడ ఎంతమంది ఉన్నారో హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్ ఉన్న షాప్ కూడా కనిపించట్లేదు సరిగ్గా.
ఓకే. మీకు ఎట్లా లోపలికి వెళ్ళే ఛాన్స్ దొరికిందా?
లేదు, అస్సలు దొరకలేదు.
ఓకే.
లోపల సెలబ్రిటీ ఉన్న ఫీలింగ్ వస్తుంది నాకు, kumari aunty ఉన్నట్లేదు అక్కడ. ఇంకా సీఎం రేవంత్ రెడ్డి గారు వస్తే ఎలా ఉంటుంది ఇక్కడ సిచ్యువేషన్ చూడాలి.
ఓకే. ఎలా అనిపిస్తుంది ఆంటీ ఫేమ్ కావడం అంటే ఎట్లా?
అది అంతే. ఈ మధ్య రేపు చాలా మంది ఫేమస్ అవుతున్నారు, దాంట్లో ఆంటీ కూడా ఒకరు.
అంతేనా?
తన హార్డ్ వర్క్ వల్ల తను ఫేమస్ అయింది అంతే. ఈ రోజు తను అయింది, రేపు ఇంకొకరు అవ్వచ్చు. Need to wait for the time.
అంటే కొంతమంది వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది అవుతుంది షాప్ వాళ్ళు అంటున్నారు కదా!
అంతే. ఒక మంచి ఉన్న పక్కన చెడు కూడా ఉంటుంది, అది క్వైట్ కామన్. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బిజినెస్ రావట్లేదు అనుకుంటున్నారు, కానీ వాళ్ళ బిజినెస్ కూడా క్లిక్ అవుతుంది. Just need to wait for the time అంతే.
ఇప్పుడు మీకు ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? అంటే దొరికితేనే అదృష్టంలాగా అనిపిస్తున్నదా?
చాలా బాగుంది. నాకు ఆకలి వేస్తుంది, అక్కడ ఏమో గ్యాప్ దొరకట్లేదు వెళ్ళి తినడానికి.
ఓకే.
చూడాలి. చాలా మంది వీడియోస్తో చాలా చూడండి, వాళ్ళు తినడానికి వచ్చారు, ఫోటో తీసుకోవడానికి వచ్చారు, అర్థం కావట్లేదు, అలా ఉన్నారు జనాలు అక్కడ.
అంటే సినిమా టికెట్ల కంటే ఎక్కువ ఇక్కడ.
అదే కదా, ఒక హీరోకి ఎలా ఫేమస్ ఉంటుందో అలా kumari aunty కూడా ఫేమస్ అయిపోయారు. చాలా నచ్చుతుంది. ఒక కామన్ విమెన్ అంత పాపులర్ అవ్వడం she luck అని చెప్పుకో, తన లక్ అంతే అది.